లేదండి నేను ఇక్కడికి వచ్చే ముందు దివాన్ష్ మా ఇంట్లో అడుగుతూ ఉన్నాడు మంగళగిరి అంటే ఏమి గుర్తుకి వస్తుంది నీకమ్మ అని అడుగుతూ ఉన్నాడు అప్పుడు నేను ఆలోచించి అతను చెప్పాను మంగళగిరి అంటే ఇప్పుడు ఇక్కడ చాలా ప్రేమతో చేనేత చీరలు గుర్తుకొస్తాయి ఇవి చాలా అందంగా ఉంటాయి అని చెప్పారు అదే కాకుండా మంగళగిరి అంటే ఇక్కడున్న దైవ బలం లక్ష్మీ నరసింహ స్వామి ఆశీసులు దక్కుతాయి అది చాలా గుర్తుంటుంది అని చెప్పాను దేవాష్కి నేను చిన్నప్పటి నుంచి పెరిగేటప్పుడు మా అమ్మగారిని ఇంట్లో అమ్మమ్మ గారిని ఈ అందమైన చీరలు కట్టుకోవటం చూశాను అదే కాకుండా మా ఇంట్లో నాన్నగారికి ఒక దేవ చిన్ని ఇక్కడ ఇక్కడున్న లక్ష్మీ నరసింహ స్వామి గుడి అంటే ప్రాణం సో అందుకే నాకు ఎప్పుడు మంగళగిరి వచ్చినా కూడా మైండ్ ఇక్కడే ఉంది మంగళగిరి లోనే ఉంది ఎప్పుడు ఇక్కడ వచ్చినా కూడా మా సొంత ఊరికి వచ్చినట్టు అనిపిస్తుంది మీ అందరితో సమయం గడపటం మా సొంత కుటుంబ సభ్యులతో సమయం గడిపినట్టు అనిపిస్తుంది ఆ ప్రేమ ఆప్యా ఆప్యాయత వేరేదిలా ఇప్పుడు ఈ రోజు మన చేనేత సాల ప్రారంభోత్సవంలో పాల్గొనటం నాకు చాలా గర్వంగా ఉంది మీరందరూ చేసే ఈ అద్భుతమైన కళారూపాలు చూడటం నా నిజంగా నా అదృష్టం అనుకుంటున్నాను అదే కాకుండా మీరందరూ మీ చేతితో చేసే ఈ చీరలు కట్టుకోవటం మీరు మా వైపు చూపించే గౌరవం ఇప్పుడు మన చేనేత గురించి మాట్లాడాలంటే మా కుటుంబం ఎల్లప్పుడూ చేనేత కార్మికులకి సపోర్ట్ చేసి సహకారం ఇచ్చే కుటుంబం ఎప్పుడు మీ గురించి ఆలోచించే కుటుంబం ఆనాడు తాతగారు ఎన్టీఆర్ గారి సమయం నుంచి కానివ్వండి ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే నాన్నగారు బాలకృష్ణ గారు ఇప్పుడు మా వారు లోకేష్ గారు అందరూ ఎల్లప్పుడూ మీ అందరి ఆరోగ్యం గురించి ఆ ఆదాయం గురించి అదే కాకుండా మీ సంక్షేమం సంక్షేమం గురించి ఎప్పుడు ఆలోచించేవారు ఆలోచిస్తూనే ఉంటాం మేము కూడా ఇవ్వటం జరిగింది ఇది చాలా గొప్ప విషయం మన బిజినెస్ కూడా ఇక్కడ మనం పెంచుకోవచ్చు నారా లోకేష్ గారి కళ చాలా పెద్దదండి ఆయన విజన్ చాలా పెద్దది ఆయన ఏమనుకుంటూ ఉంటారంటే ఇక్కడ ఉన్న చేనేత చీరలు కానివ్వండి వస్త్రాలు కానివ్వండి అవే కాకుండా ఇక్కడ చాలా కష్టపడి చాలా అద్భుతమైన ఆభరణాలు చేసే స్వర్ణ కారు కారుల పదార్థాలు కూడా మనం చాలా బాగా మార్కెటింగ్ బ్రాండింగ్ చేసి భారతదేశ వ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో కూడా మనం ప్రెజెన్ చేయాలి దానివల్ల మీ అందరికి ఒక మంచి జీవనోపాధి కలిగించాలని ఆయన ఎప్పుడు అనుకుంటూ ఉంటారు నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉందండి టాటా సనేరియా వాళ్ళ సపోర్ట్తో మీ అందరి సపోర్ట్తో మన ఎన్ఆర్ఐ కమ్యూనిటీ సపోర్ట్తో రవి గారి సపోర్ట్తో చేనేత ప్రముఖుల సపోర్ట్తో అదే కాకుండా డైరెక్ట్ డాట్ ఇన్ అని ఒక కొత్త ప్లాట్ఫామ్ మొదలు పెట్టడం జరిగింది అందరి సపోర్ట్ తో మనం తప్పకుండా మీ అందరికి అసలు లోకేష్ గారికి ఏదైతే విజన్ కళ ఉందో అది మన త్వరలోనే ప్రిజెంట్ చేస్తామని తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను ధన్యవాదాలు అంటే టాటా తనేరియా వాళ్ళ ఇక్కడ ఉన్నారండి మనల్ని ఎక్కువగా సపోర్ట్ చేశారు వాళ్ళు ఇక్కడ ఈ ఆధునిక డిజైన్ ఏవైతే చీరకి చాలా మోడర్న్ గా ఉంటాయో ఆ డిజైన్ షేర్ చేయడం జరిగింది దాని వల్ల మీ అందరి ఆదాయం కూడా పెరుగుతుంది అదే కాకుండా ముఖ్యంగా కొత్త కొత్త మిషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఉపయోగించి ఇంకా ఎఫిషియెంట్ గా ఇంకా మంచి డిజైన్లు చేయొచ్చని అది అది నేర్పించడం జరిగింది ఆ మిషన్ అందచేయడం కూడా జరిగింది అదే కాకుండా ఆ మిషన్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది దీనికన్నా అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే వివి పాల్ గారి ఎవరైతే ఇక్కడ ఉన్నారో క్వాలిటీ కంట్రోల్ మీద కూడా చాలా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది మీ అందరికీ తెలిసిందే టాటా సంస్థ అంటే అది క్వాలిటీకి ఒక మారు పేరు అది ప్రతి ప్రతి పదార్థంలో చాలా హై క్వాలిటీ ఉంటుంది సో ఆ క్వాలిటీ ట్రైనింగ్ ఇచ్చినందు వల్ల మనము మన స్కిల్ అయితే ఏదైతే ఉందో దాన్ని ఇంకా బాగు చేసుకోవచ్చు ముందు ముందు ప్రత్యేకంగా టాటా కనేరియా సీఈ అంబుజ్ మారాయణన్ గారికి ఆయన కొని శాల్ని గుప్తా గారికి బిబీ పాల్ గారికి ఇంకా ఇతరులకు వేదికన అలంకరించిన చేనేత ప్రముఖులు ఎవరైతే ఉన్నారో స్టేజ్ మీద మీ అందరికీ నమస్కారాలు అదే కాకుండా రవి గారికి మాధవి గారికి శాంతి గారికి ఎవరైతే ఈ ప్రోగ్రామ్ ని ఇంత బలంగా సపోర్ట్ చేశారో అందరికీ నమస్కారములు अला <imitation> <imitation> <imitation>